మరో ప్రపంచం మరో ప్రపంచం మరో ప్రపంచం పిలిచింది. పదండి ముందుకు పదండి త్రోసుకు పోదాం పోదాం పైపైకి. కదం తొక్కుతూ పదం పాడుతూ హృదాంతరాళం గర్జిస్తూ పదండి పోదాం వినబడలేదా మరో ప్రపంచపు జలపాతం. దారి పొడుగునా గుండె నెత్తురులు తర్పణ చేస్తూ పదండి ముందుకు. బాటలు నడిచి పేటలు కడిచి కోటలన్నిటిని దాటండి. నదీ నదాలు అడవులు కొండలు ఎడారులా మనకడ్డంకి. పదండి ముందుకు పదండి తోసుకు పోదాం పోదాం పై పైకి. ఎముకలు కుళ్ళిన వయస్సు మళ్ళిన సోమరులారా చావండి. నెత్తురు మండే శక్తులు నిండే సైనికులారా రారండి. హరోం హరోం హర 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 హరోం హర అని కదలండి. మరో ప్రపంచం మహాప్రపంచం ధరిత్రి నిండా నిండింది. పదండి ముందుకు పదండి త్రోసుకు ప్రభంజనం వలె హోరెత్తండి. భావవేగమున ప్రసరించండి. వర్షుకాభముల ప్రళయ ఘోష పెల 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 విరుచుకు పదండి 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 ముందుకు. కనబడలేదా మరో ప్రపంచపు కనగనమండే త్రేతాగ్ని. ఎగిరి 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 పడుతున్నవి ఎనభై లక్షల మేరువులు. తిరిగి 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 సముద్రాలు జల ప్రళయ నాట్యం చేస్తున్నవి. సలసల క్రాగే చమురా కాదిది ఉష్ణ రక్త కాసారం. శివ సముద్రము నయాగారవలె ఉరకండి ఉరకండి ముందుకు. పదండి ముందుకు పదండి తోసుకు మరో ప్రపంచం కంచు నగారా విరామమెరుగక మ్రోగింది. త్రాచులు వలెనో రేచులు వలెనో ధనుంజయునిలా సాగండి. కనబడలేదా మరో ప్రపంచపు అగ్ని కిరీటపు.